క్లాత్ అయితే మటుకి చాలా బాగుంది. ఇది అమలాపురంలో తీసాను ఈ శారీ. అండి కొర్రలు ఇడ్లీ వేసేస్తున్నాను మీకు.
మీకేమో పలావులోని, మాకేమో కొర్రలు ఇడ్లీనా?
మనకి టేస్ట్లో అది ఏం పెద్ద ఏం తేడా ఏం అనిపించదు. మినప్పిండితో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది కూడా ఫ్రై పీస్ బిర్యానీ అన్నమాట. వీళ్ళు షేర్ చేసుకుంటారు అన్నమాట, వాటర్ ఒక్కలని భోజనాలు ఇలా అన్నమాట. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు బెడ్రూమ్లో చూపిస్తున్నాను. ఏం లేదండి, పొద్దుట ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. మా బావగారు అబ్బాయిది ఎంగేజ్మెంట్ అయింది. దానికోసమని ఎర్లీ మార్నింగ్ లెగ్స్ వెళ్ళాము. ముహూర్తం చాలా ఎర్లీగా వచ్చేసింది అనమాట, త్వరగా వచ్చేసింది, 8కే వచ్చేసింది అనమాట. అయితే ఇంకా ఈ సంవత్సరం చలి ఎక్కువ ఉందో లేకపోతే మాకైతే ఒక 4 డేస్ 5 డేస్ నుంచి ఏమో కదా, 1 వీక్ నుంచో, 1 వీక్ నుంచి ఇంకా చలి విపరీతంగా ఉంది.
హ్మ్. అంటే ఉన్నట్టుండి.
ఇంకా శీతాకాలం అంటే దాని సీజన్లో అది చూపిస్తుంది కదా చలి. అయితే ఇంకా చూసుకోవాలి, తెల్లారగట్లో బయలుదేరాము మేము, 6ంటికే బయలుదేరిపోయాం. ఆ బండి వేగానికి అది ఇంకా చలికి అసలు మామూలు చలి లేదు సాయి, వణుకొచ్చేసింది.
వీడియో తీస్తున్నారా? అదే ఫుడ్ కోసం వచ్చాను. అదే మడతెట్టమ్మా, ఒక నిమిషం వస్తున్నాను నేను.
ఇదిగోండి శారీ. ఏ పాపం ఈరోజు సండే ఒకటి పొద్దుట.
బిర్యానీ గురించి వచ్చాను. సరే తీయమ్మ చెప్తాను, వస్తున్నాను ఒక నిమిషం.
ఒక్క నిమిషం అంట. ఏం లేదండి, పొద్దుట సండే కదా, నేను ఇంకా లంచ్ చేసి వెళ్ళి రెడీ అయ్యి అవ్వలేదు. 5ంటికి లేసినా క్లీనింగ్, ఇంట్లో క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చేసుకుని పాసుగుమ్మాలు అది ఉన్నప్పుడు వెళ్ళలేం కదా బయటికి, ముందు క్లీనింగ్ అన్నీ చేసేసుకొని ఇంకా వంట చేద్దామంటే ఆ టైము ఇంకా కుదరదు, నాకు అవ్వలేదు. ఏ సంచటికి వచ్చా ఏదో బయటగా.
ఆల్రెడీ బిర్యానీ కోసం వెళ్తున్నాం బయటికి, వెళ్ళి తేవాలి. బిర్యానీ తెద్దామని చెప్పేసి వచ్చాను.
ఇంకా
సర్లే సంచి తీసుకుంటే ఇంక పని అయిపోద్ది కదా అని సంచి తీసుకుని వచ్చాను అనమాట.
బిర్యానీ తెచ్చుకుంటారా?
ఫ్రై పీస్ కూడా చల్లలేదు కదా. మనం బయట ఫుడ్ తింటున్నాం ఏంటి, అసలు తింటలేదు. ఏమన్నా అప్పుడప్పుడు ఇంట్లో ఎగ్స్ అంతే.
అదే నిజమేలేండి, ఇంట్లో కూడా మా వారేమో తింటలేదు, ఆయన మరి డాడీకి మళ్ళీ టిఫిన్ వేయాలి. ఇంట్లో పిండి రుబ్బాను కాబట్టి ఇంకా టిఫిన్ వేయాలి డాడీ.
అయితే అది ఓ అమ్మ నీకోసం ఎప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నాను. మనకి అది రోబో వాక్యూమ్ క్లీనర్ ఉంది కదా, నువ్వు హైదరాబాద్ వెళ్ళినప్పుడు అది యూజ్ అయిందమ్మా నిజంగానే సూపర్ అనమాట. రోజు అది మనకి స్మార్ట్ యాప్ కదా.
మావయ్య కూడా అదే అక్కడ, మావయ్య కూడా అలాగే క్లీన్ చేయిస్తున్నాడు.
ఆ,
పెద్ద అని పెట్టుకున్నాడు పేరు, మనమేమో బంటి అని పెట్టుకున్నాం, వాడు పెద్ద అని పెట్టాడు.
అదే మనం బంటి అని పెట్టుకున్నాం. కరెక్ట్గా ఏంటి జస్ట్ రోజు 6కి కానీ లేకపోతే 6:30కి కానీ పెట్టేసేవాడిని. మనకి మేము మొహం కడిగి స్నానం చేసి వచ్చే టైంకి తుడిచేసేది. నిజంగా అది చాలా యూస్ఫుల్ అనిపించింది.
అవునా?
అది చాలా బాగుంది నాకైతే మాత్రం.
అయితే అయితే మీకు ఇబ్బంది లేదు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది చక్కగా ఒక 4 రోజులు ఉండి రావచ్చా?
ఆ, అలాగేం కుదరదు. అది ఏంటంటే జస్ట్ అలా వర్క్ చేయడానికి ఉపయోగపడుతుంది కానీ ఎక్కడికి వెళ్ళడానికి లేదు, అది కుదరదు.
అబ్బా భలే భలే చెప్తున్నా. ఈ శారీ అండి అమలాపురం తీసుకున్నాను అనమాట, ఎస్ఆర్లో.
సరే అమ్మా, అయితే మేము వెళ్ళి తెస్తాము. నువ్వు మాట్లాడమ్మా.
బిర్యానీయా?
బిర్యానీ తెస్తాను నేను.
నలుగురికి, మన నలుగురికినా?
డాడీకి మరి టిఫిన్ వేస్తామమ్మా.
ఏ నాకేం తినాలనిపించట్లేదు కానీ డాడీకి టిఫిను
కొంచెం కొంచెం టేస్ట్ చేయమ్మా లేకపోతే.
చూద్దాంలే అయితే. ఇదండి ఈరోజు అయితే.
డాడీ కంటే అడ్డు ఉందమ్మా ఆల్రెడీ.
ఇంకా పొద్దున్న వీడియో కూడా తీయలేదు నేను. ఇడ్లీ వేసేస్తాను, కొర్రల పిండి ఉంది, ఇడ్లీ వేసేస్తాను.
మనకి డాడీ తప్పదు మరి. డాడీ నాన్ వెజ్ అన్నారు. ఇది మొత్తం కార్తీక మాసం తినమన్నారు కాబట్టి తప్పదు.
ఫస్ట్ టైం ఈ నెలలు అంటే యాక్చువల్‌గా పూజలే ఎక్కువ చేసుకుంటారు కదా మీరు. ఈ కార్తీక మాసం ఇంత ఇంపార్టెంట్ కదా! ఈ నెలలు నాన్ వెజ్ తినరా అని చెప్పేసి కొంచెం తెలుసున్న వాళ్ళు అడుగుతారు కదా! అలా అడిగారన్నమాట నన్ను. నిజమే అండి. ఎందుకో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మేము ఎప్పుడు మానలేదు. అలా అని చెప్పి ఎక్కువగా తిన్నది లేదు. ఎప్పుడో ఒక 10 రోజులకో, 15 రోజులకో అంటే పున్నం వచ్చేదాకా కూడా ఏవో పూజలు ఉంటానే ఉంటాయి. తర్వాత లక్షపతుల పూజలో కూర్చోవడం. ఈ ఇయర్ అసలు లక్షపతుల పూజలోనే కూర్చోవడం కుదరలేదు నాకు. అసలు ఈ కార్తీక మాసం ఆకాశం దీపాలు వదులుకోవడం తప్ప, ఏదో వారం చేసుకోవడం తప్ప గుడికెళ్ళి 4 వారాలు అభిషేకం చేయించుకునేదాన్ని. అస్సలు ఏది కుదరలేదు. ప్రయాణాలు అలా అయిపోయింది ఈ ఇయరు. మా వారన్నారు, ఈ ఇయర్ కొంచెం స్పెషలే కాబట్టి ఇంకా అంతా భగవంతుడి మీద మళ్ళీ ఉంటది ప్రయాణం.
మళ్ళీ వెళ్తాం కొన్ని రోజులు హైదరాబాద్.
ఉంటదేమో ఇంకా టైం తారీఖు అది తెలీదు కానీ మళ్ళీ వెళ్ళాల్సొస్తది. మళ్ళీ ఇంకా అంటే అలా ప్రయాణాలు ఉండడం వల్ల ఎందుకో <chuckles> తెలీదు కానీ ఏదేంటో డిస్టర్బ్ అవుతానండి. కొంచెం ప్రయాణం చేసొచ్చేటప్పటికి ఇంకా మరి ఎందుకో తెలీదు. ఫోకస్ చేయలేనమాట. కొంచెం ఏ పనుల్లోకి పెద్దగా వెళ్ళలేను. ఏంటో కొన్ని రోజులు ఏంటో రెస్ట్ తీసుకోవాలనిపిస్తది. నాకనిపిస్తది అలాగా. అలాగే అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈరోజేమో ఈ పొద్దునే ఫంక్షన్ కదా! వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ అసలు వీడియోయే తీయలేదు నేను. ఇంక ఈ శారీ కట్టుకుని వెళ్ళిపోయాను. ఇది గృహప్రవేశానికి కూడా చూసారు కదా! నైట్ టైం అయితే చాలా బావుంటది. నాకు నచ్చి తీసుకున్నాను. ఇది క్లాత్ అయితే మటుకి చాలా బావుంది. ఇది అమలాపురంలో తీసాను ఈ శారీ. అమలాపురంలో తీసుకున్నాను. 26 ఎంతో పడింది ఇది. 26 పడిందండి. 2600 ఎంతో పడింది ఈ శారీ అయితేని. కానీ మంచి క్వాలిటీ ఉంది. ఇప్పుడు కొన్ని చీరలు ఇప్పుడు ఏళ్ళపాతలాగా ఒక 2, 3 వాష్ చేసేటప్పటికి పోతూ ఉంటాయి కదా! అలా కాకుండా బాగుంది. ఎస్ఆర్‌లో తీసినట్టున్నాను. అంతే ఎస్ఆర్‌లోనే అనుకుంటాను. బాగుంటున్నాయి. అమలాపురం కూడా మనకి పక్క పక్కనే షాపులు ఉంటున్నాయి కాబట్టి చక్కగా షాపింగ్ చేసుకోవడం బాగుంటది.
అమలాపురం ఒకటి మనకి రాజమండ్రి మనకి అన్ని ఆప్షన్సే.
కానీ అమలాపురం మనకు లాంగ్ అవుతది. రాజమండ్రి మాకు అరగంటలో అవుతది.
కొంచెం ఎందుకంటే హైవే హైవే కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు మనం.
ఎక్కువ రాజమండ్రికి వెళ్తూ ఉంటాము. కానీ అమలాపురం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు. లాంగ్ జర్నీ అని మా వాళ్ళు ఏంటంటే అది వన్ వే మెయిన్, అది వన్ వే జర్నీ గురించి రోడ్డు వన్ వే మాల్ని అంత వెళ్ళడం అవసరం అన్నట్టుగా అంటారు, లాంగ్ కదా అని.
అది ప్రాబ్లం. జర్నీ బాగా ఎక్కువగా అనిపిస్తుంది అమ్మ.
ఇదైతే హైవే కాబట్టి తెలీదు, జర్నీ చేసినట్టు ఉండదు.
తెలీదు జర్నీ అసలు తెలీదు మనకు రాజమండ్రి.
మేబీ అది మాట అండి. అయితే ఫంక్షన్ అయితే బాగా జరిగిందన్నమాట. కానీ వీడియో తీయలేదు. మళ్ళీ మ్యారేజ్కి ఏమైనా తీయాలనుకుంటే అప్పుడు తీస్తాను. ఇదిగోండి ఇప్పుడు అన్నీ సర్దుతున్నాను అనమాట. పొద్దున హడావిడిగా వెళ్ళిపోయాను కదా, దుప్పట్లు పక్కలు ఇవన్నీ ఇంకా నీట్గా సర్దుదామని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సరే అని చెప్పేసి అసలు 1 డే నుంచి వీడియోస్ కూడా ఏం పెట్టలేదు కదా, అందుకని కుదరలేదు.
కుదరలే వీడియో తీయడం.
మీతో కాసేపు అలా సరదాగా మాట్లాడదామని చెప్పేసి నేను ఇంకా వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో పిల్లలు ఎలాగో ఇంకా చూసారు కదా, వచ్చాడు కదా. ఇంతకీ ఏమైందంటే పొద్దుట సైలెంట్గా కాదులేండి, వాడికి ముక్కలేని ముద్ద దిగదు.
సైలెంట్గా వస్తాడు అన్నయ్య.
యాక్చువల్గా మరి మా మామయ్య గారు ఆనవే వచ్చిందో ఏంటో తెలియదు కానీ మా మామయ్య గారు అంతేనంట.
మామూలుగా రైస్ అది తినేటప్పుడైతే మటికి ఆయనకి ఎంత కోపం వచ్చేసేదంట. మామూలుగా ఏదైనా నాన్ వెజ్ కర్రీ లేకపోతే గనక తాతయ్య ఇసుక్కుంటే తినేవారంట. డ్యాడీ చెప్తూ ఉంటారు. ఆ! నానమ్మ గూడా చెప్పింది అప్పుడు. అయితే ఇలా ఉంటదండి. మా వాడికైతే వాళ్ళ తాతయ్య ఆనవాయి వచ్చిందేమో అనుకుంటాను. మా సాయిరామ్‌కైతే ముక్కలేనిదే ముద్ద దిగదన్నమాట. నిజంగా అసలు వాడు రోజూ వండినా తింటాడు. అదే వెజ్ కూరంటే అస్సలు రాడు. కొంచెం నాకు జడుస్తారన్నమాట. గతుకుతాను నేను, కోప్పడతాను. వాళ్ళ డ్యాడీ కన్నా నాకే కొంచెం <laughs> జడుస్తారన్నమాట. చెప్తాను. భయం అంటే భయం ఉంది. నా భయం ఉంటది కొంచెం. కాబట్టి కొంచెం ఆగుతారు అప్పుడప్పుడు. ఇంకా ఒక్కోసారి ఏంటంటే నాకు కూడా ఇదిగోండి ఇలాగ ప్రయాణాలు చేసొచ్చినప్పుడు ఇంకా మధ్యాహ్నం ఏమి వండలేదన్నాను కదా! ఈరోజు ఏంటంటే సండే కదండీ! హారిక వండుతానంది. ఇంకా సరైనది అది మేము లేసేటప్పుడు కూడా నిద్రలోనే ఉన్నారు వాళ్ళు. మీరు చేసేసుకోండమ్మా మీ ముగ్గురే కదా! అని చెప్పేసి అన్నాను. ఎగ్స్ ఉన్నాయి కదా అని. ఎలా చేసింది హారిక వంట?
నీ అంత కాదు కానీ పర్లే, అలా మేనేజ్ చేయొచ్చు.
అవునా?
ఫుల్ తినేసాడు. వేసుకుని వేసుకుని తినేసాడు.
ఫుల్ తినేసాడా? ఫుల్ తినేసాడా?
మొత్తం వేసుకుని వేసుకుని తినేసాడు ఎక్స్ట్రా ఎంత.
అవునా? నీకు ఉంచలేదా? ఆహా!
ఆహా, ఇంత ఎన్ని నేనే చేశాను, స్పీడ్గా చేశాను.
అయినా వీడు అనకూడదు కానండి, తింటాడు, పేర్లు ఎడతాడన్నమాట.
తినేస్తాడు, బాగాలేదంటాడు.
అన్ని కబుర్లు.
నేను బాగాలేదని చెప్పలేదు, మేనేజ్ చేయొచ్చు.
చెప్తాను, మీకు పెళ్ళి అవుతుంది కదా, అప్పుడు ఎంత బాగా వండేస్తారో నేను చూస్తాను.
అవునా? వదిన గారులకి ఎత్తన్నావా సెటర్లు? ఇంకా రాని వదినల గురించి అప్పుడే ఎందుకులే. ఇదండి. ఇలా ఉంటది వాళ్ళు. వీడు చిన్నోడేనండి. వాళ్ళ అన్నయ్య అయితే కామ్‌గా తింటాడు. ఏమంటాడు, "ఆ! పర్వాలేదు అమ్మంత కాకపోయినా బెటర్‌గా వండావంటారు." ఆ!
నేనే రా అన్నాను ఇప్పుడు.
నేనైనా అన్ని రెసిపీస్ అని కాదు కానీ కొన్ని ప్రత్యేకించి ఉంటాయి. అవి టేస్టీగా వండుతూ ఉంటాను. అన్నీ మనకి ఒక టైంలో కుదరదు.
కాదు, అదేదో డైలాగ్ విన్నానమ్మా.
ఒక హ్మ్.
అదేంటంటే బయట వాళ్ళు ఎవరైనా కూడా వంట చేసినప్పుడు వంట అనేది నార్మల్గా చేస్తారు, అమ్మ మాత్రం అందులో ప్రేమను కలిపి చేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది అని చెప్పి
హ్మ్. ఎవరో కామెంట్ పెట్టారా ఏటి?
ఒక డైలాగ్ విన్నాను నేను.
ఓహో! ఒక డైలాగ్ విన్నావా? ఓకే. ఇలా ఉంటాయండి మా ఇంట్లో అయితే. సాయిరామ్ వచ్చేమో బిర్యానీ అన్నాడు. వీడొచ్చేమో హారిక ఏదో మోస్తరుగా చేసిందని వీడన్నాడు. హారిక ఏమో ఫైట్ చేసింది. ఇలాగే ఉంటది. ఇంకా అంటే ఇప్పుడు వీడియో తీస్తుంది కాబట్టి ఏమనలేదు.
చాలా రికార్డ్ చేయమ్మా అసలు.
లేకపోతే తిడతది కూడా. ఊరుకోదు. వాళ్ళ అన్నయ్యల మీద గట్టి ఫైట్ ఏస్తది. ఇలా కాదు నువ్వు ఎందుకన్నావు? నువ్వు తిన్నావు కదా! అంటదన్నమాట. దెబ్బలాడుతది. ఇదిగోండి ఇంకా బ్యాంగిల్స్ కూడా ఏమీ తీయలేదు. ఇది మార్చుకోవాలి. ఇలా ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఇంక అంతే కదా! పొద్దున్నే వెళ్ళడం ఈ హడావుడి ఉంటుంది కదా! ఎంగేజ్‌మెంట్ జరిగింది. మరి మ్యారేజ్ ఇంకా మాకు కబురు ఏ నాన్న?
అన్నీ వెయిట్ చేస్తున్నారు పాపం నా కోసం.
ఓహో!
వాడు రావాలి కదా మరి.
ఓహో! తమ్ముడిని జత చేసుకొని తీసుకెళ్తావా? ఓకే.
వాడు వస్తాడు. ఈ లోపు నువ్వు దోశలు వేయడానికి రెడీ చేసుకో. అది కూడా చిన్న క్లిప్ తీద్దాం. దోశలా ఇడ్లీలా?
దోసలు కాదు.
డాడీకి టిఫిన్ అన్నావు కదమ్మా.
ఇడ్లీ. ఇడ్లీయే. పల్లీల చట్నీ.
జస్ట్ అలా ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను.
ఓకే. సరే అయితే ఎళ్ళండి అయితే.
దా అయితే ఈ లోపల అమ్మ కొంచెం టిఫిన్ రెడీ చేసుకుంటుంది, మన ఇద్దరం వెళ్ళి తెచ్చేద్దాం.
ఇలా ఉందండి. ఒక్కొక్క రోజు నాకు కొంచెం ఏంటంటే ఈ సాయంత్రం కదా! వాళ్ళు తెచ్చేసుకుంటే సరే, మళ్ళీ వేరే వెజ్ ఏదో ఒకటి వండాలి ఇప్పుడు నేను. ఎగ్స్ పొద్దున్న వండేసుకున్నారంట. ఏదో అయిపోయింది. ఇంకా సాయంత్రం ఇంకా ఆళ్ళ డాడీని అడిగేసి, అంటే ఏంటంటే వాళ్ళ చెల్లి మీద వంకెట్టేసి ఫుడ్ సరిగ్గా బాలేదని వంకెట్టి సండేకి సాయంత్రం వీళ్ళు బిర్యానీ తెచ్చుకుంటున్నారన్నమాట. అలా ఒకళ్ళ మీద నింద వేసేసి ఎళ్ళిపోతున్నారు బిర్యానీ కోసం. ఇది మాటండి.
ఇక్కడ అన్నయ్య చూస్తున్నాడు.
అన్నాడు. నన్ను చూపించావులే.
<laughs> ఇలా ఉంటుందండి మా ఇంట్లో అయితేని. ఫస్ట్ అయితే వాడే జారుతాడనమాట, దగ్గరికి వస్తాడు. వచ్చి అమ్మ ఈరోజు ఏం వండుతున్నావు అని ఇలా పక్కన కూర్చుంటాడు అనమాట. ఇలా కూర్చుంటామా, ఏంటి వీడు ఎలా వచ్చాడు, ఏదో ఉంది వీడికి కథ అనుకుంటానమాట, నాతో ఏదో విషయం ఉందని చెప్పేసి నాతో పని పడింది అనుకుంటాను. ఏం వండుతున్నావు అంటాడండి. ఏదైనా నాకు అర్థమైపోయి నేను అంటాను ఈరోజు వెజ్ కర్రీ వండుతున్నాను, తినేయాల్సిందే మీరు, కుదరదంట. దెబ్బకి లేచిపోతాడండి, స్పీడ్గా లేచిపోయి వెళ్ళిపోతాడనమాట. అన్నాడు. అప్పుడు అనుకుంటాను ఓహో వీడు మొత్తం మీద దేనికో వచ్చాడని చెప్పేసి. అంటే నా దగ్గర చెప్పలేక వెళ్ళిపోతాడంటే, అంటే మళ్ళీ అత్తమాట బిర్యానీ అని అంటానేమో. సరేలేండి ఇలా ఉంటుందన్నమాట, బిర్యానీ తెచ్చుకుంటారేమో, ఫ్రై పీస్ బిర్యానీ.
చూపిద్దాం.
అవునా చూపించారా? సరే చూపించండి అయితే. మరి వాళ్ళు నోరు ఊరించడమేమో. మన రావులపాలెంలో ఎవరైనా ఉంటే చక్కగా ట్రై చేయి, ఫుడ్ బాగుంటుందిలేండి.
ట్రై చేయి. మన రావులపాలెంలో కూడా చాలా మంది చూస్తూ ఉంటారు.
అయితే వెళ్ళండి,
మన రావులపాలెం ఫుడ్లో అసలు లోటు లేదమ్మా మనకి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి.
రావులపాలెం ఫుడ్ ఎక్కడైనా చూసుకోకర్లే, బాగుంటది. మనం వీడియో కూడా ఎక్కువ తీయొద్దు, జస్ట్ అలా చూపిందాం, చేసి అలా వడ్డేసినట్టు టేస్ట్ చేసి చెప్తాం.
చూసుకోక్కర్లేదు, భలే దొరుకుతుంది.
బాగుంటుంది మన రావులపాలెం ఫుడ్. మనకి రెస్టారెంట్లు బాగుంటాయి, ఎక్కడైనా కూడా సూపర్ ఉంటుంది.
ఎక్కడైనా బాగుంటుంది. మైత్రే కదా, మైత్రే నచ్చింది,
మనకైతే పర్సనల్గా మైత్రి బాగా నచ్చింది.
మైత్రే డైనింగ్ చాలా బాగుంది, అలా సరదాగా వెళ్ళి తినాలంటే చాలా బాగుంటది.
బాగుంది.
అండ్ సిట్టింగ్ కూడా బాగుంది, బయట ప్లేయింగ్ ఏరియా అన్నీ ప్లస్ పాయింట్స్ అవన్నీ అక్కడ.
పిల్లలు ఆడుకోవడానికి అది బాగుంది. అదండి ఇలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క నైటు మా ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక పూట అలా అప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది అన్నమాట. ఫుడ్ అంతా టైం టేబుల్ అంతా మారిపోతుంటుంది. ఇప్పుడు ఆయనకైతే టిఫిన్ అయితే వేస్తాను. వెళ్ళండి అయితే, లేట్ అవుతుంది కదా. ఇంకా మా వారికి టిఫిన్ రెడీ చేస్తున్నానండి. పిల్లలు బిర్యానీ తెచ్చుకుంటానని అన్నారు కదా, కొర్రల పిండి అయితే రెడీ చేశాను. కొర్రలు మనం డైలీ రెగ్యులర్గా జావ రూపంలో కానీ, ఇలా టిఫిన్స్ రూపంలో కానీ, దోశలు కానీ వేసుకోవచ్చండి. టేస్ట్ ఏమీ బ్యాడ్గా ఉండదు, మనకి నచ్చదని ఏమి ఉండదు, బాగుంటుంది. నేనైతే ఇడ్లీ వేసుకుంటున్నాను. చాలామంది డైట్ చేసేవాళ్ళు ఒళ్ళు వచ్చేస్తుంది అంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఫుడ్ చాలా బెస్ట్ అన్నమాట. మనం అంటే ఇడ్లీలు రుచికరంగానే చేసుకుంటాము, ఇది కూడా చాలా బాగుంటుంది. నేను కాదరవల్లి గారి వీడియోస్ అవి అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అలా హెల్త్ బెనిఫిట్స్ సంబంధించి అవి కూడా చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇంకా ఇదిగోండి ఇలా చికెన్ బిర్యానీ, స్పైసీ వంటలు కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఇది మట్టుకి ఫాలో అవ్వండి. ఈ వీడియో కూడా నేను తీసాను, నెక్స్ట్ వీడియో వస్తుంది, చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలో కొలతలు అంతానే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేను పల్లీల చట్నీ చేసుకుంటున్నాను. పల్లీలు అంటే పిల్లలు ఉన్న వాళ్ళకి అది మంచిగా కొంచెం కమ్మగా, పల్లీలు అంటే మంచి బలం అన్నమాట. పల్లీలు వీక్గా ఉన్న వాళ్ళకి అది పల్లీలు తినమంటారు, బీపీ ఎక్కువ ఉన్న పల్లీలు తినమంటారు కదా. ఇలా మనం చట్నీల రూపంలో అది తింటే టేస్ట్ కూడా బాగుంటుంది. టిఫిన్స్లోకి, కొర్రల ఇడ్లీలోకి అది, రాగి ఇడ్లీలోకి అయితే ఇప్పుడు నేను చేసే చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను మామూలుగా ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఎండుమిర్చి, దీంట్లోకి ధనియాలు, కొంచెం జీలకర్ర, బెల్లం ఖచ్చితంగా ఉండాలి, కొంచెం చింతపండు ఉండాలి పులుపుకి. ఇదిగోండి పల్లీలు అయితే తీసుకున్నాను.
ఇవి ఒకసారి పచ్చి వాసన పోయేలాగా ఒకసారి వేపుకుందాం. సిమ్లో పెట్టుకొని చట్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఇంక ఇప్పుడు నేను ఏం చూపించట్లేదు, ఇదంతా చేసేసుకుంటాను. అండి కొర్రలు ఇడ్లీ వేసేస్తున్నాను మీకు.
మీకేమో పలావులోని, మాకేమో కొర్రలు ఇడ్లీనా? ఈ కార్తీక మాసం మనకు భలే లక్కీ డ్రా కింద ఉంది మీకు.
ఏమండి ఏమండి అది కదండి, మీరే కదండి నాకు చెప్పలేదు. మీరు హారిక నువ్వు ఉన్నావు కదా, డాడీ అసలు మమ్మల్ని అడగారా, మమ్మల్ని అడగలేదు కదా మీరు నాన్ వెజ్ తింటారా అని.
నార్మల్ మాసం కన్నా ఏంటో మనకి
ఆయనకి ఆయనే నేను వెజ్ తింటాను అని చెప్పేసి అన్నారు.
అది కూడా ఇప్పుడు మనకి నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు అదేంటి నాన్ వెజ్ అంటున్నారు అని అన్నారు.
అవును, మా మనసు శరీరం శివునికి అర్పిస్తున్నాం మేము. మీరేమో మామూలుగా నార్మల్గా ఉంటున్నారు.
మేము ముందు 3 మాసాలు విష్ణుమూర్తి కనిపించేస్తాం.
మేము అప్పుడు అర్పించాం కదా, మేము అప్పుడు మన వెంకటేశ్వర స్వామికి అర్పించాం.
ఏమండి నేను ఉండగలను కానండి, మీ పిల్లలు ఉండగలరా అండి చెప్పండి?
మీరు ఎవరు ఎవరు?
మీ నాన్నగారికి నాన్ వెజ్ అలవాటు, సాయిరాం ముక్కలేని ముద్ద దిగదు. అసలు ఏ కార్తీక మాసంలో అయినా ఏ నెలలో అయినా ఎప్పుడైనా ఆగారా వెజ్ నాన్ వెజ్?
అందుకే చిన్న పిల్లలు అన్నారు, అందుకే చిన్న పిల్లలు అన్నారు.
అవును, వాళ్ళతో పాటు నేను కూడా కామ్ అయిపోయాను అనమాట. నాకు కూడా ప్రయాణాలు ఉన్నాయి కదా అప్పుడప్పుడు.
ఓకే, ఎంజాయ్ చేయండి. మొత్తం హైదరాబాద్లో గట్రా బాగా ఎంజాయ్ చేశారు కదా. నెక్స్ట్ నుంచి ప్లాన్ చేసుకోండి.
ఎక్కడ వెళ్ళాను నేను? ఎక్కడికి వెళ్ళలేదు హైదరాబాద్లో. బాబుతోటే టైం స్పెండ్ చేశాను కానీ వెళ్ళలేదు. వెళ్దామంటే శనివారం ఆదివారం తమ్ముడికి సెలవు, అప్పుడే కుదురుతుంది. ఇంకా ప్రయాణాలు ఇంకేముంటాయి, అప్పుడే బయటికి తీసుకెళ్ళగలడు. ఎందుకంటే వర్క్ ఉంటుంది కదండి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. చిన్నప్పుడు అమ్మ బాగా చేసేవారు ఈ చట్నీ అయితేనే. ఈ చట్నీ కొబ్బరి పచ్చడి, గులసనపప్పుతో తక్కువ పల్లీల పచ్చడి, లేదంటే కొబ్బరి పచ్చడి, ఈ రెండే అమ్మమ్మ చేసేది మాకు. ఇడ్లీ అయితే అయిపోయినాయండి, కొర్రలు ఇడ్లీ మాట ఇవి. ఇదిగోండి ఇడ్లీ అయితే ఇలా ఉంటాయన్నమాట. మనకి టేస్ట్లో అది ఏం పెద్ద ఏం తేడా ఏం అనిపించదు. మినప్పిండితో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇదిగోండి చూడండి, సాఫ్ట్గా మెత్తగా బాగా వస్తాయి అన్నమాట. వీళ్ళు కూడా బిర్యానీ తెచ్చుకున్నారు. మీ అన్నయ్య గారికి టిఫిన్ ఇచ్చేసిన తర్వాత వీళ్ళకి బిర్యానీ పెడతాను అనమాట. ఇదిగోండి ఇంకా చట్నీ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. దీని ఒక టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాలితే చింతపండు తర్వాత కూడా వేసుకోవచ్చు, కొంచెం రసం కొద్దిగా తక్కువ అనిపిస్తే పులుపు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకైతే టిఫిన్ రెడీ అయిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే ఇక్కడ తెచ్చానా అక్కడికి తెచ్చానా?
అక్కడ వస్తుంది గదిలో ఉంది.
సరే అయితే మీకు పెట్టేస్తే పిల్లలకి పెడతాను.
అలాగే.
వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. వాళ్ళు తెచ్చేసుకున్నారు, చూపిస్తాను మీకు అది కూడా ఎలా ఉందో దాని లుక్ అనేది. ఇదిగోండి ఇంకా వెళ్ళారు. వాళ్ళ సిస్టర్ ఏమో చక్కగా హాట్ బాక్స్లోకి తీసేసింది, చల్లారిపోద్దామా టీ అంటే వేడివేడిగా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి. హారిక అయితే ఇదిగోండి బిర్యానీ చూపిస్తాను మీకు చూడండి. ఫ్రై పీస్ బిర్యానీ అన్నమాట. ఇది బాగా నచ్చుతుంది వాళ్ళకి, చూసారా టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా ఒకరికి పెట్టేస్తే అయిపోతుంది. సో మంచి అరోమా వస్తుంది కదా, మంచి సువాసన వస్తుంది. నేను చూడడం వరకేనండి, తినేటప్పటికి వచ్చేటప్పటికి ఎందుకో తినలేను ఎక్కువగా, ఏంటో తెలీదు. తింటాను తక్కువ మాట, అంత ఇష్టంగా తిన్నాను. వీళ్ళ కోసం ఇంకా ఊకడతానమాట, బిర్యానీ తెచ్చుకుంటామంటే ఇంకా సరేలే వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి. ఎక్కువగా నాకు వెజ్లోని ఇష్టమే, అంటే ఫిష్లో కొన్ని రకాలు నచ్చుతాయి, అలా ఒక డిఫరెంట్గా ఉంటుందిలేండి నా టేస్ట్ అంతని. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అన్నమాట. ఇలా మాట మా ఇంట్లో అయితే. సాయి రండి, ఇంకా వేడి చల్లారిపోద్ది, పెట్టేశాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే సువాసనకి నోరు ఊరుతుంది. ఈ వెదర్లో చలి ఎక్కువగా ఉంది కాబట్టి.
నేను టేబుల్ మీద కూర్చోను, కింద కూర్చుంటా నేను.
కింద కూర్చుంటావా?
టీవీ దగ్గర కూర్చుంటాం.
టీవీ దగ్గర కూర్చుంటారా? కూర్చోండి అయితే. ఇలా ఉందండి. ఇంకా హారిక నీకు కూడా పెట్టేనా? రండి పెట్టేస్తాను,
నీకు కూడా పెట్టేసుకో.
పెట్టుకుంటాను నేను కూడా. వేడి చల్లారకూడదని మా కూతురు ఐడియా మాట. హాట్ బాక్స్లోకి తీసేస్తానమ్మా, వీడియో తీసుకుంటున్నావు కదా, టైం పడుతుంది కదా అని.
సరే అయితే నేను పట్టుకెళ్తున్నాను.
ఇంకా చలి కూడా పెరిగింది బాగా.
చలి బాగా పెరిగింది.
బాగా పెరిగిపోయింది చలి.
ప్రయాణం ఒకటి చేశానేమో అండి,
ఎందుకంటే అరిపాదాలు మంటలు వచ్చేస్తున్నాయి టేబుల్ మీద నడుస్తుంటే.
అక్కడికే నేను కొన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాను. ఎంత వెళ్ళినా ఆ చలికి మనం బాగా ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం కూడాని. మళ్ళీ సంవత్సరం అంటున్నాను కానండి, నవంబర్ వచ్చేసింది. అప్పుడే కొత్త సంవత్సరంలో మళ్ళీ ఇంకొక నెల ఉందేమో అంతే కొత్త సంవత్సరంలోకి ఎంట్రన్స్ అవ్వడానికి. ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయండి రోజులైతేని. కొన్ని సంతోషాలు చూసాం, కొన్ని బాధలు చూసాం. అంటే బాధపడ్డామంటే కొన్ని ఉంటాయి కదా, కొన్ని హ్యాపీనెస్లు, కొన్ని బాధ, మనసుగా బాధ కలిగిన విషయాలు జరిగిన ఈ ఇయర్లో. నెక్స్ట్ ఇయర్ అయినా అందరూ హ్యాపీగా ఉండాలి, బాగుండాలి అనుకుంటున్నాము. ఏంటంటే కొన్ని కొన్ని జరిగినప్పుడు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటాయి కదా, అప్పుడే ఇయర్ అయిపోయిందా, అప్పుడే సంవత్సరం అయిపోతుందా అనిపిస్తుంది కదా సాయి. చాలా ఫాస్ట్గా అయిపోయినట్టుగా అనిపించింది.
అవును,
మనం బిజీగా ఉండడం వల్ల లేకపోతే అలా గడిచిపోతున్నాయో.
మనకి వీడియోలతో ఎప్పుడు బిజీ, బియ్యమని అయిపోతాయి రోజులు. రోజు తీయడం, పెట్టడం, ఎడిటింగ్ చేయడం, మా వీడియోలు తీసుకోవడం.
అవును కదా. దా చికెన్, ఈ చికెన్ అంటేనే ఏంటో. దా నీకేస్తాను.
కొద్దిగా అయ్యమ్మా, నేను కావాలంటే మళ్ళీ వేసుకుంటాను, ప్రజెంట్ చాలు.
ఓకే సరే అయితే ఇదండి ఈరోజు నైట్, సండే నైట్ మా ఇంట్లో ఇలా మాట.
మరి టేస్ట్ చేసి చెప్తాం.
ఆయనకేమో టిఫిను కొర్రలు ఇడ్లీ, మాకేమో ఇది మాట. దా హారిక నువ్వు కూడా వచ్చేసే. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సరదాగా ఏదో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చిన్న వీడియో అయితే తీసాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇదిగోండి అన్న చెల్లెలు ఇద్దరు ఒక దుక్కును కూర్చుని చక్కగా తింటున్నారు టీవీ చూస్తానే. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, చెప్పాను కదా ఫుడ్ లోటు లేదు, టేస్ట్ కూడా లోటు ఉండదు.
అవును. బాగుందా? ఏనా ఈరోజు కింద కూర్చున్నారే, టీవీ దగ్గర చూద్దామనా?
నార్మల్గా బిర్యానీ ఎప్పుడు తెచ్చుకున్నా కింద కూర్చుని తింటున్నా, టీవీ చూస్తే బాగుంటుంది.
యాక్చువల్గా మా ప్లేస్ ఇది మాట. ఇక్కడే కూర్చుని తినేవాళ్ళం. డైనింగ్ టేబుల్ ఉన్నా కూడా మేము యూజ్ చేసేవాళ్ళం కాదు. ఇక్కడే ఇంకా అందరం కూర్చుని ఒక రౌండ్ ఆఫ్గా ఇలా రౌండ్గా కూర్చుని తినేవాళ్ళం.
నీకు గుర్తుందమ్మా, డాడీ చివరి అక్కడ కూర్చునేవారు, నువ్వు అక్కడ, మేము అందరం మేము ముగ్గురం ఇక్కడ.
అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టేసుకుని కూర్చునేవాళ్ళం. బట్టలు ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇంకా పొద్దుట వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళానమాట. ఆ బట్టలు అవి మడతెట్టాలి.
ఎందుకంటే టేస్ట్ గురించి కదా, టేస్ట్ చాలా బాగుంది.
బాగుందా?
సూపర్, చూడక్కల.
ఒరే మీరిద్దరూ బిర్యానీ తింటున్నారు, ఒక గ్లాస్ మంచినీళ్ళు పెట్టుకోలేదు. చిన్నన్నయ్య వచ్చి, చిన్నోడు వచ్చిన తర్వాత, ఆహా, నువ్వు పెట్టుకున్నావా?
ఇంకో నా గ్లాస్ నేను ఎప్పుడు పెట్టుకుంటాను.
మా చిన్నోడు పాపం బాగానే చక్కగా మంచినీళ్ళు అవి పెడతాడండి. ఇంకా పాపం అదిగో వాళ్ళ చెల్లికి అది పెడుతున్నాడు. నువ్వు కూడా కూర్చున్నావా? రెగ్యులర్ వీళ్ళు షేర్ చేసుకుంటారన్నమాట.
కూర్చోవాలి ఇంకా.
వాటర్ ఒక్కలని, భోజనాలు ఇలా అన్నమాట షేర్ చేసుకుంటారు ముగ్గురు కూడాని.
టిన్ ఒకరు తేవాలి.
<laughs> వాటర్ టిన్ తీసుకురావడం, మంచినీళ్ళు భోజనం పెట్టేటప్పుడు ఏమో మంచినీళ్ళు పెట్టడం ఇలా అన్నమాట. ఇదండి, చూసారు కదా మా ఇంట్లో అయితే పిల్లలతోటి ఇలా మా ఇంట్లో జర్నీ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట.